రేపే ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే మంగళవారం నాడు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు. పల్నాడులో చంద్రబాబు గారు పర్యటించి అక్కడైతే ఇస్తున్నారన్నమాట. ఆయన పెన్షన్ల పంపిణీలో పాల్గొంటున్న సీఎం. పల్నాడు జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళవారం పర్యటించనున్నారు. నరసరావుపేట నియోజకవర్గం ఎల్లమంద గ్రామంలో ఆ రోజు జరిగే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన అయితే పాల్గొంటారు. ఉండవల్లి నివాసం నుంచి బయలుదేరి ఉదయం 10:50 ఎల్లమందకైతే చంద్రబాబు చేరుకుంటారు. అక్కడ లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ చేస్తారు. అనంతరం జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధులతో సమావేశం అవుతారు. మధ్యాహ్నం 2:55 తిరిగి ఉండవల్లి నివాసానికి చేరుకుంటారు. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కొత్త ఏడాదిని పురస్కరించుకుని ఒక రోజు ముందుగానే పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అందువల్ల డిసెంబర్ 31వ తారీఖుని అంటే రేపే మనకి మంగళవారం నాడే ఈ పెన్షన్ల కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. ప్రతి నెల కూడా పెన్షన్ల కార్యక్రమంలో సీఎం చంద్రబాబు గారు అయితే పాల్గొంటున్నారు. మనకి రేపు మాత్రం మనకి ఎల్లమంద గ్రామంలో నరసరావుపేట నియోజకవర్గంలోని ఆయన పాల్గొంటున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ పెన్షన్లకు సంబంధించి. అలాగే 2 నెలలు 3 నెలలు తీసుకోవాలని అందరికీ కూడా ఒకేసారి అయితే ఇస్తారని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.